అందరికీ నమస్తే అండి ఏం జడాస్ కుమార్ మీ అందరికీ తెలిసి ఉంటుంది చాలా తెలివైన వ్యక్తి తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆయన మించిన తెలివైనడు ఇంకెవడూ ఉండడం అని ఆయన ఫీలింగ్ మాట అయితే నేను ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవడానికి నూట యాభై కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టాడు కాదని పవన్ కళ్యాణ్ గారి పిల్లల పైన ప్రమాణం చేసి చెప్పగలరా ఒకసారి ఆయన మాటలు చూడండి ఏమైనా మాట్లాడుతున్నాడా పెరిసి నూట యాఫ్సి కోట్ల కొరకు పైన వచ్చి సిరోప్ బడ్జెట్ పొలిటిక్స్ చేస్తారు అని పిల్లలు మీరు చేసుకొని చెప్పండి వాళ్ళ పిల్లల్ని సాక్షిగా చెప్పనండి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్పనంటే ఆయనకి ఇష్టమైనటువంటి మొన్న ఏదో మనం కూడా అలాగే ఆరోపణ చేయాలి సార్ మీకు చాలా తెలివైన తెలుగు కానీ నేను కాదని అట్లా మీకు చాలా ఉంది మనం ఆరోపణ చేసేటప్పుడు కూడా పక్కన మీ పిల్లల్ని కూర్చోపెట్టుకోను లేదంటే మీ ఇష్ట దైవాన్ని పక్కన ఫోటో పక్కన పెట్టుకోను వాళ్ళ పని ప్రమాణం చేసి చెప్పాలి మీ లాజిక్ ప్రకారం మీరు మాట్లాడిన మాటలే పిల్లలు ఎందుకండి ఇంట్లో వాళ్ళ దాకా నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు నేను అన్నాను అనుకో ఆ మాట ఎంత బాధపడతారు మీరు జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు వైసీపీ పార్టీ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టాడు దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీరు మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పేసి నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఆధారాలు ఉంటే ఈసీకి ఎందుకు కంప్లైంట్ చేయట్లేదు మీరు ఏ లెక్క ప్రకారం చెప్తున్నారు మీరు నూట యాభై కోట్లని చెప్పేసి మాకు అర్థం కావట్లా మరి చిన్నగా నూట యాభై కోట్లు ఏంటండి ఆరోపణ చేసేది ఏదో రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు చెప్పొచ్చు కదా మేము మాట్లాడుతూ వట్టేసి అండి ఏదో చిన్నపిల్లలు చిన్నప్పటికి కొట్టుకుంటేనే మీ ఇంట్లో వాళ్ళ మీద వట్టయి లేదా మీ నాన్న మీద వచ్చాయి మీ అమ్మ మీద అని చెప్పేసి అంటూ ఉంటారు కదా మీరు ఇంకా అక్కడే ఆగిపోయారండి మీరు చాలా సందర్భాల్లో చెప్పారు నేను జడ్జిగా రాజీనామా చేస్తానని చెప్పేసి మంచి పని చేశారు నిజంగా ఆ విషయంలో మాత్రం మిమ్మల్ని మెచ్చుకుంటాం మీరు జడ్జిగా రాజీనామా చేసి మంచి పని చేశారు అదృష్టవంతుడు జనం అదృష్టవంతుడు మనకే కాసారి తెలివితేటలు అందరికీ ఉంటాయి ఆ లాజిక్లు మేము కూడా మాట్లాడగలుగుతాం ఆ మాత్రం తెలివితేటలు మాట్లేవా లాజిక్లు మేము మాట్లాడలేమా నలభై లక్షలే ఖర్చు పెట్టాలి అలా మాట ఒప్పుకుంటాను కాదన్నట్లా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు బాల గురించి ఎందుకు మాట్లాడట్లా జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడట్లా ఆ మాత్రం ఒట్లేసుకోవడం దేనికి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ఈజీ కంప్లైంట్ చేయి లేదంటే సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయబట్టి ఒక పిటిషన్ ఒకటి పడి ఇదిగో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని చెప్పేసా ఎందుకే అప్పబ్బాయి అమ్మాటలో మళ్ళీ ఇంట్లో తీసుకురావడం దానికి పిల్లలు దేనికి వచ్చారు మధ్యలో పిల్లల ప్రస్తావన దేనికండి దేనికి ఒట్లు వేసుకుని చెప్పేసుకొని దేనికి దేనికి ప్రమాణం చేయాలా మీరు ఆరోపణ చేసేటప్పుడు చేయరే అలాగా నేను మీ పాయింట్ ఒప్పుకుంటా నిజమే చెప్తా అంటే పిల్లల మీద ప్రమాణం చేస్తే ఖచ్చితంగా నిజం చెప్తారు అనే ఉద్దేశంతో అన్నారు నేను కాదనట్లా తప్ప తప్పు పట్ల అండి మన ఆరోపణ చేసేటప్పుడు కూడా నూట యాభై కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టని చెప్పేసి అని అన్నావు కాబట్టి ఆ నూట యాభై కోట్ల రూపాయలకి తగిన ఆధారాలు ఓ చేతితో పట్టుకొని పక్కన మీ పిల్లలను మీ ఇష్టదైవాన్ని పక్కన పెట్టి ప్రమాణం చేసి చెప్తే మేము నమ్ముతాం ఆ శా జడ శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి నిజాయితీపరుడు నీతివంతుడు పెద్ద తెలివైన వ్యక్తి ఏది మాట్లాడినా ఆధారాలతో మాట్లాడతాడో పిల్లలపైన ప్రమాణం చేసి మాట్లాడతాడు యాక్సెప్ట్ అద్భుతం బ్రహ్మాండం మేము ఒప్పుకుంటాం సార్ అది సార్ వద్దు ఈ చండాలను మీ మీద ఎత్తుకోక ఎత్తుకోకండి చూసాం అలా కాల్ గతంలో మీ మేధావతా మాకు తెలుసు మీ మేధస్సు మాకు తెలుసు మీరు ఎంత తెలివైన వ్యక్తులు కూడా మాకు తెలుసు మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు ప్రత్యేకంగా మీ తెలివిని ఇక్కడేమో ప్రదర్శించ అవసరం విజ్ఞాన ప్రదర్శన వద్దండి మా దగ్గర మీలాంటి వ్యక్తులు చూసి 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 రోజుకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది చాలామందిని చూస్తూ ఉంటాం కొంతమంది మేధావులు ఆ మేధావులు మళ్ళీ మీరు మీరు కూడా జాయిన్ అవుతారు ఇటు ఉంటే అటు మనకి ఇటు ఫేమొస్తే అటు ఇటు పక్కన పడితే అటు పక్కన జంప్ అయిపోతూ ఉంటాం గతంలో చూసాం తెలుగుదేశం ప్రభుత్వం విమర్శించినప్పుడు చూసాము మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని విమర్శించినప్పుడు చూసాము రీసెంట్గా ఎన్నికల ముందు కూడా మేము ఇంటర్వ్యూలో చూసాము మేము మంగళగిరిలో పోటీ చేస్తే మనకి ఎన్ని ఓట్లు వచ్చినాయో కూడా మేము చూసాం మీకు మనకి ఎన్ని పడ్డాయో కూడా మనకు తెలుసు ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు అవుతారో డిసైడ్ చేసేది నేనే అని చెప్పేసి కూడా మాట్లాడారు నేను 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 ఎన్నికల్లో చాలా ప్రత్యేకమైన వ్యక్తిని నేను ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు అవ్వాలి అనేది నేనే డిసైడ్ చేస్తాను ఇంచుమించు డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నా ప్రభావం ఉంటుంది అక్కడ నేను డిసైడ్ చేస్తేనే ఎవరైనా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను అన్నాను మనకు వచ్చింది నాలుగు వందల పదిహేడు నాలుగు వందల చిల్లర వచ్చింది ఓట్లు అంతా మాత్రమే ఆ నాలుగు వందల ఓట్లతో మన రాష్ట్ర రాజకీయం డిసైడ్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటాం మన ఎన్నికల్లో మనం ఎంత ఖర్చు పెట్టామో లెక్కపత్రం ఉండదు మనం చూపించలేము మనం ఏమన్నా అంటే కులంగాడి తీసుకొచ్చేస్తారు అదో పెద్ద ఇద్దరు నేను దాని గురించి ప్రస్తావించదలుచుకోలే మనం ఎన్నైనా మాట్లాడవచ్చు మనం తిరిగి ఎవరు ఏమని సో ఈ స్వభావం వద్దండి ఇది మంచిది కాదు ఈ ఆరోపణలు వద్దు గాలి వద్దు గాలి అంటారు ఇట్లు నేను వంద మాట్లాడగలుగుతా అలాగా జడాజ్రవణ్ కుమార్ అనే వ్యక్తి మంగళగిరిలో పోటీ చేసి నేను కూడా చెప్తాను నలభై లక్షలు మించి ఖర్చు పెట్టాడని చెప్పేస్తాను బాగోదు నంబరు కూడా జనాల నమ్మరు జడాజ కుమార్ అనే వ్యక్తి ఆ స్థాయి కాదులే ఈ ప్రత్యేక అలాగే మాట్లాడుతుంది చెప్పి త్రీ నన్నే అంటారు ఇంకొకటి ఆ యాంకర్ కూడా చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా జీరో పాలిటిక్స్ అనే మాట వాళ్ళ ఆయన చాలా సందర్భాలు వచ్చింది మన దగ్గర డబ్బులు లేవబ్బా పంచడానికి వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి ప్రజల ప్రజల దగ్గర నుంచి దోచేసిన డబ్బులు ఉన్నాయి వాళ్ళు పంచుతారు ఒకవేళ వాళ్ళ పంచితే తీసుకోండి ఓట్లు మాత్రం మనకి వేయండి సో ఆ పదాలు వాడే నేను అలా చెప్పాడు ఆయన నేను డబ్బులు పంచలేదు నేను జీరో పాలిటిక్స్ చేస్తాను ఇవన్నీ రాజకీయాల్లో ఉన్న చిన్న పిల్లలకు కూడా తెలుసు ఎన్నికలు వస్తే ఎలా ఉంటుంది అనేది మనకి మనం ప్రత్యేకించాని గురించి చెప్పుకుంటే చాలా సండాలంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి పంపిణీ కార్యక్రమాలు మనం చూడలేదేంటి ఎంత ఘోరంగా పనిచేసాడు మరి జగన్మోహన్ రెడ్డి పులివెందులు ఎంత ఖర్చు పెట్టాడు నీ దగ్గర ఆధారం ఉన్నాయి మాట్లాడగలవాళ్ళగా అలాగప్పుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి పిల్లలపైన ప్రమాణం చేసి చెప్పాలని చెప్పేసి అన్నావో జగన్మోహన్ రెడ్డి పిల్లల పైన కూడా ప్రమాణం చేసి చెప్పమాను నీకు ఎలా ఉంటుందో శుద్ధికి దయచేసి ఇంట్లో నాగమాక్క రాజకీయాల్లోకి పిల్లల్లో ఉన్న ఇంట్లో ఉన్న పిల్లల ప్రస్తావన వద్దు చాలా చండాలంగా ఉంటుంది పైగా మీరు మాజీ జడ్జి మీకు ఆ మాత్రం తెలియదా పిల్లలకి తీసుకురాకూడదు ప్రమాణాలు ఇది ఇవన్నీ మాట్లాడకూడదు పిల్లలపైన ప్రమాణం ఏంటండి చండాలం కాకపోతే పని మీరు ఆధారంతో మాట్లాడతారు మాకు అర్థం కా మీరు అడగడం కరెక్టే నేను కాదని అట్లా మనం వాళ్ళ పిల్లల వరకు వెళ్ళినప్పుడు మన పిల్లలను కూడా పక్కన కూర్చోపెట్టి ప్రమాణం తీసి చెప్పించాలి చెప్పాలి అది పద్ధతి అది మనం ఒక సూట్ వేసుకుని కుర్చీలో కూర్చొని నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు అని మాట్లాడితే వాళ్ళ మాత్రం పిల్లల మీద ప్రమాణం చేయాలా నువ్వు ఒక అద్దుకోటు అద్దుకోట వేసుకుని చెప్తావా ఇక్కడికి నీకు ప్రమాణం చెప్పాలా సార్ వద్దు మీ పైన వద్దు గొప్ప గౌరవం ఉంది చదువుకున్న వ్యక్తి చదువుకున్న వ్యక్తులకి ఖచ్చితంగా గౌరవిస్తాం మీరు ఆ గౌరవాన్ని కాపాడుకోండి దాన్ని సెడగొట్టేసుకో ఇలాంటి ఎలాంటి మాటలు మాట్లాడి దండగా మీకున్న బరువు పద్ది అంతే ఎవిడూ పట్టించుకుపో పట్టించుకుపోగా మీకున్న పరుగుపడ్తాయి చాలా లోకుగా చూస్తారు జనం నా కింద ఒకసారి ట్రోల్ అవుతుంది కాబట్టి చెప్పిన ఒకసారి కింద కామెంట్లు చూసుకోండి మీకు కూడా అర్థం అవుతుంది ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాలు ఇలాంటి లేఖ మాటలు మాట్లాడి మీకున్న విలువని దిగజార్చుకోవద్దు అని చెప్తాను అంతే